హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP DSC aspirants base చేసుకొని ఫ్రెండ్స్, మరి ఎవరైతే సేఫ్ జోన్లో ఉన్నాము అని ఎవరైతే అనుకుంటారో ఖచ్చితంగా వాళ్ళు డాక్యుమెంట్స్ అయితే రెడీ చేసి పెట్టుకోండి. ఎందుకంటే అప్పుడప్పుడు డాక్యుమెంట్స్ రెడీ చేసుకోవాలి అనుకుంటే కొన్ని అప్పుడప్పుడు చాలా కష్టం కాబట్టి నేను కొన్ని మెయిన్ డాక్యుమెంట్స్ చెప్తా, అవి మాత్రం రెడీ చేసి అయితే పెట్టుకోండి ఎవరైతే సేఫ్ జోన్ అనుకుంటారో. సో లేట్ చేయకుండా కంటెంట్ లోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మన ఛానల్ DSCకి సంబంధించింది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన MVR free WhatsApp group లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. మరి DSCకి సంబంధించినటువంటి ప్రతి ఇన్ఫర్మేషన్ కానివ్వండి, ప్రతి సమాచారం ఏదైనా కానివ్వండి, అప్డేట్స్ అన్ని మీకు మన ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో షేర్ చేస్తూ ఉంటాం కాబట్టి మన ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో డిస్క్రిప్షన్ లో ఉంది, జాయిన్ కాగలరు. మరి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రము మర్చిపోవద్దు. మరి లేట్ చేయకుండా మెయిన్ గా కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి, సో మీరు ఖచ్చితంగా రెడీ చేసుకోవాల్సినటువంటి డాక్యుమెంట్స్ లో ఫస్ట్ వన్ వచ్చేసరికి ఫోటో. ఇది అందరి దగ్గర ఉంటుంది కాబట్టి no problem, passport size photo. So అది మీరు అప్పుడప్పుడైనా చేసుకోవచ్చు. So in case passport size ఇది పెద్ద విషయం కాదు, అందరి దగ్గర ఉంటుంది. Next second one Aadhaar card. Aadhaar card ఇది కూడా ఆల్మోస్ట్ అందరి దగ్గర ఉంటుంది. సో ఇక్కడ ఆధార్ కార్డు చాలా మంది సార్ నాది 10th class certificate లో ఫుల్ నేమ్ ఉంది, I mean sir name అనేది పూర్తిగా ఉంది, ఆధార్ కార్డు లో షార్ట్ ఫామ్ లో ఉంది, లేదా ఆధార్ కార్డు లో ఫుల్ ఉంది, study certificate I mean 10th class లో షార్ట్ గా ఉంది, ఇలా కొన్ని అబ్జెక్షన్స్ చాలా వరకు రైజ్ చేస్తూ ఉన్నారు. సో దానికి అంత పెద్ద ప్రాబ్లం అయితే కాదు అని అయితే నేను అనుకుంటున్నా. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆధార్ కార్డు లో సరే ఎస్ వెంకటేశ్వర్ సంథింగ్ ఇలా ఉందనుకోండి. సో ఫుల్ నేమ్ లో ఇక్కడ ఎస్ అయితే ఏదైతే ఉంటుందో అట్లా వెంకటేశ్వర్, అంటే ఇక్కడ సర్ నేమ్ షార్ట్ ఫామ్ లో, ఇక్కడ పూర్తి ఫామ్ లో, ఇలా కొన్ని అబ్జెక్షన్స్ పిల్లలు కొన్ని మెసేజెస్ చేస్తున్నారు. సో దానివల్ల పెద్ద ప్రాబ్లం అయితే ఉండదని మాత్రం నేను అనుకుంటున్నా. ఓకేనా, ఇది సెకండ్ వన్. ఇన్ కేస్ అప్పుడు ఒకవేళ ఎవరైనా ప్రాబ్లం అనుకుంటే నోటరీ చేసుకున్నా సరిపోతుంది, నాకు తెలిసి ప్రాబ్లం అయితే ఉండదు. సో ఎందుకంటే ఆధార్ కార్డు జస్ట్ మనకు ఒక ప్రూఫ్ కోసం అనమాట, ఐడెంటిటీ ప్రూఫ్ కోసము. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసరికి ప్రెసెంట్ మీరు DSC రాశారు కాబట్టి DSC 2025 exam the hall ticket కంపల్సరీగా ఉండాలి. సో హాల్ టికెట్ మీరు మిస్ చేసుకోవద్దు. సో మిస్ చేసుకోకుండా ఎగ్జామ్ రాసినటువంటి హాల్ టికెట్స్ అయితే జాగ్రత్తగా ఉంచుకోండి. Next TET score. TET score అంటే ఆల్మోస్ట్ మీరు టెట్ మనకు 20% వెయిటేజ్ ఉంది కాబట్టి టెట్ స్కోర్ కార్డు కూడా చాలా చాలా ఇంపార్టెంట్. టెట్ స్కోర్ కార్డు కూడా మీరు కంపల్సరీగా అయితే ఉంచుకోవాల్సిందే. అంటే చాలా మంది నా దగ్గర టెట్ స్కోర్ లేదు, టెట్ స్కోర్ యొక్క కార్డ్ లేదు, జస్ట్ మార్క్స్ తెలుసు కాబట్టి మేము DSC అప్లికేషన్ లో మార్క్స్ ఎంటర్ చేసామని చాలా మంది అంటూ ఉంటారు. సో వెబ్సైట్ లో మీకు టెట్కు సంబంధించినటువంటి వెబ్సైట్ లో ఫర్గట్ సంథింగ్ అలా ఆప్షన్ ఉంటుంది. దానిపైన క్లిక్ చేస్తే మీకు టెట్కు సంబంధించినటువంటి, అంటే మీరు ఏదైతే నెంబర్ ఇచ్చింటారో ఆధార్ కార్డు బేస్ చేసుకొని కానివ్వండి, ఆధార్ నెంబర్ బేస్ చేసుకొని కానివ్వండి, ఆ టెట్ హాల్ టికెట్ నెంబర్స్ పక్కన మార్క్స్ కూడా డిస్ప్లే అవుతాయి. అదైనా కానీ ప్రింట్ తీసుకొని అయితే పెట్టుకోండి. లేదా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత దానికి అదే I mean result వచ్చిన తర్వాత దానికి సంబంధించినటువంటి లింక్ కూడా ఇస్తారు. ప్రెసెంట్ అయితే టెట్ స్కోర్ కార్డ్ కూడా జాగ్రత్తగా ఉంచుకోండి. నెక్స్ట్ కంటిన్యూషన్ లో వచ్చేస్తే మీకు ఇప్పుడు ఇక్కడికి photo, Aadhaar card, DSC 2025 hall ticket, TET కి సంబంధించినటువంటి స్కోర్ కార్డు, ఈ 4 ఓకే, ఎందుకంటే ఇవి అందరికీ తెలిసినవి, అందరి దగ్గర కూడా ఉంటాయి, అంటే ఇవి ప్రైమరీ అన్నమాట. నెక్స్ట్ ఇంకా మేజర్ వచ్చేసరికి మనకి ఇంకా ఫస్ట్ సర్టిఫికెట్స్, అడిషనల్ సర్టిఫికెట్స్ పరంగా మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అంటే ఎవరికైతే అవసరం ఉండింటుందో, అంటే ఎవరైతే ఈడబ్ల్యూఎస్ డిఎస్సి అప్లై చేసేటప్పుడు ఈడబ్ల్యూఎస్ ఎలిజిబుల్ అని ఎవరైతే పెట్టి ఉంటారో వారు ఖచ్చితంగా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అయితే ఉండాలి. ఇన్ కేస్ మీకు ఈడబ్ల్యూఎస్ లైఫ్ టైం కాదు ఫ్రెండ్స్, అది ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనేది లైఫ్ టైం కాదు, అది ఓన్లీ 1 ఇయర్ మాత్రమే వ్యాలిడిటీ. మీరు ఒక్కసారి డేట్ చెక్ చేసుకోండి, మీరు ఎప్పుడు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ తీసుకున్నారో ఒక్కసారి మీరు డేట్ చెక్ చేసుకోండి. అది ఆ డేట్కి సంబంధించినటువంటి ఇయర్, నెక్స్ట్ ఆ ఇయర్ 1 ఇయర్ వరకు మాత్రమే వ్యాలిడిటీ. ఇన్ కేస్ ఆ 1 ఇయర్ వ్యాలిడిటీ అయిపోయింది అనుకోండి, మీరు మళ్ళీ ఈడబ్ల్యూఎస్ అంతకుముందు ప్రాసెస్ ఏదైతే చేశారో అదే ప్రాసెస్తో ఈడబ్ల్యూఎస్ అప్లై చేసుకోండి, మీకు వెంటనే అయితే వచ్చేస్తుంది. సో ఇది మాత్రము నెగ్లెక్ట్ చేయొద్దు, ఎందుకంటే ఒక్కోసారి 2 డేస్ పట్టొచ్చు, 3 డేస్ పట్టొచ్చు. అక్కడ ఎంఆర్ఓ అందుబాటులో లేరనుకోండి 3 డేస్ 4 డేస్ కూడా పట్టొచ్చు. కాబట్టి ఒక్కసారి మీరు డేట్స్ ఒక్కసారి చెక్ చేసుకోండి, ఓకేనా. 1 ఇయర్ వరకు మాత్రమే వ్యాలిడిటీ. మీకు మీ దగ్గర ఉన్నటువంటి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ లో పైన డేట్ క్లియర్ గా ఉంటుంది, ఆ డేట్ బేస్ చేసుకుని 1 ఇయర్ వరకు మాత్రమే వ్యాలిడిటీ. నెక్స్ట్ సిక్స్త్ వచ్చేసరికి క్యాస్ట్ సర్టిఫికేట్, ఓకేనా. అవి మీకు తెలిసే ఉండింటాయి ఇంకా. సో క్యాస్ట్ సర్టిఫికేట్ అంటే మీరు ఏ క్యాస్ట్ అది మీకే తెలియాలి. క్యాస్ట్ సర్టిఫికేట్స్ సో ఎస్సీ కానివ్వండి, ఎస్టీ కానివ్వండి, సంథింగ్ మీకు ఏవైతే క్యాస్ట్ రిలేటెడ్ గా సర్టిఫికేట్స్ ఉంటాయో అవి ఖచ్చితంగా చేసుకోవాల్సిందే. దాంతోపాటు ఎక్స్ సర్వీస్ మెన్లు ఎవరైనా అప్లై చేసింటే ఎక్స్ సర్వీస్ మెన్లకు కూడా చేసుకోండి, ఎక్స్ సర్వీస్ మెన్ సర్టిఫికేట్ కూడా పెట్టుకోండి. ఇన్ కేస్ ఆల్రెడీ ఎంప్లాయ్ అనుకోండి, ఓకేనా, ఎన్ఓసి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అంటాం కదా, ఎన్ఓసి కూడా తయారు చేసి పెట్టుకోండి. అది ఎక్స్ సర్వీస్ మెన్ పరంగా కావచ్చు, ఆల్రెడీ ఎంప్లాయ్ అయితే, ఆల్రెడీ ఎంప్లాయ్ ఎక్స్ సర్వీస్ man అయితే ఎక్స్ సర్వీస్ మ్యాన్ సంబంధించినటువంటి సర్టిఫికేట్, ఆల్రెడీ ఎంప్లాయ్ అనుకోండి ఎన్ఓసి సర్టిఫికేట్ అనేది తయారు చేసి పెట్టుకోండి. నెక్స్ట్ ఎయిత్ వచ్చేసరికి ఇవి మెయిన్ గా అంటే ఇవి ఈడబ్ల్యూఎస్ అంటే ఎవరికైతే అవసరమో వాళ్ళనమాట. ఇవి ఎవరికైతే అవసరమో వాళ్ళు, ఇవి మేజర్, ఇది ప్రైమరీ అందరికి ఉంటాయి ఇవి. ఇది ప్రైమరీ అందరికి, అంటే ఫోటో కానివ్వండి, ఆధార్ కార్డు కానివ్వండి, డిఎస్సి హాల్ టికెట్ కానివ్వండి, టెట్ స్కోర్ కార్డ్స్ ఇవన్నీ ప్రైమరీ అందరికి అవసరమే. ఇవి ఎవరికైతే అవసరమో వాళ్ళకు మాత్రమే, అంటే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కానివ్వండి, క్యాస్ట్ సర్టిఫికేట్ కానివ్వండి, ఆ ఎక్స్ సర్వీస్ మ్యాన్ సర్టిఫికేట్ కానివ్వండి, ఆల్రెడీ ఎంప్లాయ్ అయితే ఎన్ఓసి కానివ్వండి, ఇవి ఎవరికైతే అవసరమో వాళ్ళకు మాత్రమే, ఓకేనా. ఇప్పుడు నేను చెప్పేటివి అందరికీ, ఓకేనా, అందరికీ ఖచ్చితంగా ఉండాల్సింది ఫస్ట్ SSC 10th class certificate. So కొందరు అడుగుతున్నారు, లామినేషన్ చేస్తే కొన్ని సర్టిఫికేట్స్ మేము లామినేషన్ చేపించాము, వాటి వల్ల ఏమైనా ప్రాబ్లం ఉందా అని చాలా మంది రైజ్ చేశారు. సో లామినేషన్ చేయడం వల్ల ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. చాలా వరకు అందరు లామినేషన్ చేయించుకుంటారు కాబట్టి సో ప్రాబ్లం అయితే ఉండదు. సో ఫస్ట్ ఎస్ఎస్సి సర్టిఫికేట్. ఇక్కడ ఎస్ఎస్సి సర్టిఫికేట్స్ లో చాలా మంది కన్ఫ్యూజ్ అవుతారు ఫ్రెండ్స్. మీకు పైన సెకండరీ స్కూల్ బోర్డ్ అక్కడ మీకు ఎస్ఎస్సి అని ఉంటుంది కదా, క్లియర్ గా ఉంటుంది. దాని కింద మీకు ప్రైవేట్ అని వచ్చిందా రెగ్యులర్ అని వచ్చిందా ఒక్కసారి చెక్ చేసుకోండి. ప్రైవేట్ స్టడీ అని వచ్చిందా రెగ్యులర్ స్టడీ అని వచ్చిందా ఒక్కసారి మీరైతే చెక్ చేసుకోండి. ఓకేనా? సెకండరీ స్కూల్ సర్టిఫికేట్ అని ఉంటుంది, ఎస్ఎస్సి సెకండరీ స్కూల్ సర్టిఫికేట్. దాని కింద మీకు క్లియర్గా ప్రైవేట్ అని ఉంటుందా లేదా రెగ్యులర్ ఉందా చెక్ చేసుకోండి. ఇన్ కేస్ ఇక్కడ రెగ్యులర్ అని ఉంటే మీరు స్టడీ సర్టిఫికేట్స్ కంపల్సరీగా చేయించుకోవాలి. స్టడీ సర్టిఫికేట్స్ కంపల్సరీ ఉండాలి ఫ్రెండ్స్. స్టడీ సర్టిఫికేట్స్ కూడా మీకు third to 10th class, third to 10th class. ఇక్కడ చాలా మంది క్వశ్చన్ వేస్తున్నారు, సార్ మేము చదివిన స్కూల్ లేదు ఇప్పుడు ఎత్తేసారు, అది ఏం చేయాలి, లేదా థర్డ్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు చదివినటువంటి స్కూల్స్ రికగ్నైజేషన్ లేదు, అది ఎప్పుడో తీసేశారు, ఆ స్టడీ సర్టిఫికేట్స్ ఎలా తెచ్చుకోవాలని చాలా మంది అడుగుతూ ఉంటారు. ఇన్ కేస్ ఫస్ట్ స్టెప్ మీరు స్కూల్స్ ఏవైనా తీసేసింటే, అంటే మీరు థర్డ్ టు ఫిఫ్త్ స్కూల్ చదివారు, ఎప్పుడో చదివింటారు కాబట్టి ఆ స్కూల్ ఇప్పుడు లేదు అనుకోండి, మీకు ఆ మండలానికి సంబంధించినటువంటి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్తే మీకు క్లియర్ గా క్లారిటీ అయితే ఇస్తారు. ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఓకేనా? ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి కన్సల్ట్ అవ్వండి ఎప్పుడు మీ ఆ స్కూల్ అనేది ఎత్తేసింటే. MRO certificate. In case permission లేకపోతే మాత్రము, అంటే అక్కడ స్టడీ సర్టిఫికేట్ నెంబర్ ఉంటుంది కదా, ఖచ్చితంగా అడ్మిషన్ నెంబర్ ఉంటుంది. అడ్మిషన్ నెంబర్ లేకపోయినా కానివ్వండి, ఆ స్కూళ్ళకి పర్మిషన్ లేకపోయినా కానివ్వండి, ఖచ్చితంగా రెసిడెంట్ సర్టిఫికేట్ పెట్టాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఒక్కసారి మీరు దాన్ని తెలిసిన వాళ్ళతో ఒక్కసారి అయితే కన్సల్ట్ అవ్వండి. ఇది మీకు ఎస్ఎస్సికి రెగ్యులర్. ఇన్ కేస్ అక్కడ ప్రైవేట్ అని ఉంది అనుకోండి, ప్రైవేట్ అని ఉంటే ఖచ్చితంగా రెసిడెన్స్ సర్టిఫికేట్ పెట్టాలి. ఓకేనా? రెసిడెన్స్ సర్టిఫికేట్ అంటే మీకు అక్కడ 10th class private అని వచ్చింది అనుకోండి, అంటే ప్రైవేట్ గా రాశారని, 10th class మీరు ప్రైవేట్ గా రాశారు అని అక్కడ ప్రైవేట్ అని వస్తే మీరు ఏ డిస్టిక్, మీకు లోకల్ డిస్టిక్ ఏంటో తెలుసు కాబట్టి, అంటే థర్డ్ టు సిక్స్త్ వరకు ఉండి ఆ తర్వాత ఓన్లీ 10th ఒక్కటే ప్రైవేట్ అని ఉందా, I mean మిగతా చదివినటువంటి స్కూల్స్ మీరు ఏదైతే స్కూల్ చదివింటారో ఆ స్కూల్ వాళ్ళు, అంటే కొందరు ప్రైవేట్ స్కూల్లో చదివినప్పుడు అప్పుడు పర్మిషన్స్ ఉండవు. కొన్ని స్కూళ్ళకు పర్మిషన్ లేకుండా వాళ్ళు ఏం చేసింటారంటే ప్రైవేట్గా రాపిచ్చింటారు అనమాట. సో అప్పుడు ఆ స్కూల్కి ఎంతవరకు పర్మిషన్ ఉంది, సో తర్వాత ఎక్కడి నుంచి పర్మిషన్ లేదు, అవన్నీ కనుక్కొని ఆ పర్మిషన్ ఉన్నటువంటి స్టడీ సర్టిఫికేట్ మీ దగ్గర ఉంటాయి. సో పర్మిషన్ లేనటువంటి దానికి ఏవైతే ఇయర్స్ ఉంటాయో దానికి సంబంధించినటువంటి ఒక 6 ఇయర్స్ 7 ఇయర్స్ పరంగానో రెసిడెంట్ సర్టిఫికేట్స్ తయారు చేయించుకోండి. అది క్లియర్గా ఎంఆర్ఓ ఆఫీస్లో అయితే చేస్తారు. అది మీరు ఇంకా మీ దగ్గర తెలిసిన వాళ్ళ దగ్గర అదే క్లియర్గా పక్కన ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటారు కాబట్టి క్లియర్గా వాళ్ళ దగ్గరుండి క్లియర్గా అడిగి ఎంక్వైరీ చేసుకోండి. ఎప్పుడు ప్రైవేట్ అని వచ్చినప్పుడు మాత్రం జాగ్రత్త, ఖచ్చితంగా రెసిడెన్స్ సర్టిఫికేట్ అయితే ఉండాలి. ఇది ఫస్ట్ స్టెప్. నెక్స్ట్ ఎస్ఎస్సి పరంగా నెక్స్ట్ ఇంటర్మీడియట్ సర్టిఫికేట్, ఓకేనా? బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ సర్టిఫికేట్ అందరి దగ్గర ఉంటుంది. సో డైట్ చేసిన వాళ్ళు ఖచ్చితంగా ఇంటర్ అయిపోయిన తర్వాత చేస్తారు. కొందరు ఓపెన్ డిగ్రీ చేసింటారు, బిఎడ్ పరంగా ఓపెన్ డిగ్రీ చేసింటారు. ఆ ఓపెన్ డిగ్రీలో అవి యూనివర్సిటీలు అవన్నీ మీరు చెక్ చేసుకోండి, ఓకేనా? సర్టిఫికేట్స్ అన్ని మాత్రం జాగ్రత్తగా ఉంచుకోండి. మీకు క్లియర్గా నోటిఫికేషన్లో మెన్షన్ చేసింటారు కాబట్టి, అంటే ఈక్వలెంట్ అనమాట. సో ఇంటర్మీడియట్ కంపల్సరీ. ఎస్ఎస్సిలోని మీకు డేట్ ఆఫ్ బర్త్ కానివ్వండి, ఐడెంటిటీస్ కానివ్వండి, ఇవన్నీ మీకు ఎస్ఎస్సిలో ఉంటాయి కాబట్టి ఎస్ఎస్సి మేజర్ అనమాట, ఓకేనా? Next intermediate. Next DIET SGT పిల్లలైతే, ఎస్జిటి వాళ్ళకైతే ఇంకా డిగ్రీ అవసరం లేదు. ఇన్ కేస్ మీరు డిగ్రీ చేసినా కానివ్వండి డిగ్రీ అవసరం లేదు, ఎందుకంటే డైట్ ఇంటర్మీడియట్ టు డైట్కి వెళ్ళిపోతాం కాబట్టి మీరు డిగ్రీ ఉన్నా కానీ అది అవసరం లేదు, ఉంటే ఓకే, నో ప్రాబ్లం, ఓకేనా? నెక్స్ట్ ఎస్జిటి పరంగా అయితే మాత్రము మీకు డైట్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ అంటే మార్క్స్ మెమో కానివ్వండి, ప్రొఫెషనల్ వాటికి సంబంధించినటువంటి మార్క్స్ మెమోస్ అన్ని జాగ్రత్తగా ఉంచుకోండి, ఒరిజినల్ సర్టిఫికేట్. సో మీరు ఏదైతే డైట్ కంప్లీట్ చేసి వచ్చి ఉంటారు కాబట్టి ఆ డైట్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ అన్ని రెడీ చేసి పెట్టుకోండి. ఇన్ కేస్ మీరు ఇంకా తెచ్చుకోకపోయింటే, అంటే కొందరు 2 years క్రితం చేసి ఉంటారు, కొందరు తెచ్చుకోకపోయింటే కాలేజ్ దగ్గరికి వెళ్ళి తెచ్చుకోండి. డైట్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ అన్ని అయితే ఎస్జిటి వాళ్ళకు కంపల్సరీగా అవసరము. ఇది మనకు ఎస్జిటి పరంగా, ఓకేనా? ఎస్జిటి పరంగా 10th class ఒకటి, 10th class ఒకటి, నెక్స్ట్ ఇంటర్మీడియట్ ఒకటి, నెక్స్ట్ డైట్ కి సంబంధించింది ఒకటి. ఇక్కడే మీకు ప్రైవేట్ అని వచ్చిందా, రెగ్యులర్ అని వచ్చిందా, దానికి సంబంధించినటువంటి స్టడీ సర్టిఫికేట్స్ అన్ని 3rd class to 10th class అయితే కంపల్సరీగా ఉండాలి, ఓకేనా? Next 11th step, in case మీరు స్కూల్ అసిస్టెంట్ అనుకోండి, స్కూల్ అసిస్టెంట్ అంటే బిఎడ్ లేదా దానికి రిలేటెడ్ గా ఉండేటువంటి కోర్సు, అంటే మీరు ఎలిజిబిలిటీ మీకు తెలుసు కాబట్టి డైట్ దానికి రిలేటెడ్ కోర్సు, ఇక్కడ బిఎడ్ దానికి సంబంధించినటువంటి రిలేటెడ్ కోర్సు, దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ అన్ని క్లియర్ గా ఉండాలి. ఒరిజినల్ ఒక సెట్ జిరాక్స్ కూడా తెప్పించి పెట్టుకోండి. 2 సెట్ జిరాక్స్ తెప్పించి పెట్టుకున్నా వచ్చే నష్టం ఏం లేదు కాబట్టి ఖచ్చితంగా ఒరిజినల్స్ తో పాటు 2 సెట్లు జిరాక్స్ కూడా తెప్పించి పెట్టుకోండి. అవి ఎప్పుడప్పుడైనా చేయించుకోవచ్చు కాబట్టి నో ప్రాబ్లం, ఒరిజినల్స్ అన్ని అయితే రెడీ పెట్టుకోండి. నెక్స్ట్ టీజీటీ పీజీటీలు అనుకోండి, వారికి సంబంధించినటువంటి మాస్టర్స్ కాబట్టి ఎంఏ కానివ్వండి, అంటే మీరు రాసిన దాన్ని బేస్ చేసుకొని ఎంఏ కానివ్వండి, ఎంఎస్సి కానివ్వండి, ఎంకామ్ కానివ్వండి, వాటికి సంబంధించినటువంటి పీజీ సర్టిఫికేట్స్ కూడా రెడీ చేసి పెట్టుకోండి. సో అది మనకు మెయిన్గా కావాల్సినటువంటి సర్టిఫికేట్స్. ఈ డాక్యుమెంట్స్ అన్ని కంపల్సరీగా మీరు ఎవరైతే సేఫ్ జోన్లో ఉన్నాము అనుకుంటారో కంపల్సరీగా సర్టిఫికేట్స్ అన్ని రెడీ చేసుకోండి. ఇది మాత్రం క్లియర్గా అయితే చెప్పగలను. సో మెయిన్గా ఇవి ప్రైమరీ ఫోటో అందరి దగ్గర అప్పుడప్పుడైనా చేయించుకోవచ్చు. ఆధార్ కార్డు నో ప్రాబ్లం అందరి దగ్గర ఉంటుంది. SSC 2025 hall ticket మొన్ననే ఎగ్జామ్ రాశారు కాబట్టి అందరి దగ్గర ఉంటుంది. టెట్ స్కోర్ కార్డు, ఇది కొందరికి డైనమో, అంటే కొందరి దగ్గర టెట్ స్కోర్ కార్డు ఉండొచ్చు ఉండకపోవచ్చు. ఇది ఒకటి కన్ఫ్యూజ్. అంటే మీరు టెట్ అఫీషియల్ సైట్లో ఫర్గెట్ సంథింగ్ ఒక ఆప్షన్ ఉంది, దాన్ని బేస్ చేసుకుని ఆధార్ కార్డుతో లింకప్ అయితే మీకు ఎప్పుడెప్పుడు టెట్ రాశారు, మార్క్స్ ఏంటి, హాల్ టికెట్ నెంబర్లు ఏంటి చూపిస్తున్నారు. అదైనా కానీ ప్రైమరీగా అయితే ఫస్ట్ పెట్టుకోండి, తర్వాత చూద్దాం. ఓకేనా? నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఎవరికైతే అవసరమో 1 ఇయర్ వరకు వ్యాలిడిటీ. నెక్స్ట్ క్యాస్ట్ సర్టిఫికేట్ ఎవరికైతే అవసరమో caste certificates. Next ex service man ఎవరైతే ఉన్నారో ex service man certificate. Already employee అయితే మాత్రం వాళ్ళు ఎన్ఓసి ఖచ్చితంగా చేయించుకోవాలి. నెక్స్ట్ ఎస్ఎస్సి సర్టిఫికేట్ కంపల్సరీగా ఉండాలి. అక్కడ ప్రైవేట్ అని వచ్చిందా రెగ్యులర్గా వచ్చిందా దానికి సంబంధించిన స్టడీ సర్టిఫికేట్స్ రెసిడెన్స్ కంపల్సరీగా తయారు చేయించి పెట్టుకోండి. నెక్స్ట్ ఇంటర్మీడియట్ డైట్ కి సంబంధించినటువంటి మార్క్స్ మెమోస్ అన్ని క్లియర్ గా పెట్టుకోండి. అంటే ఒరిజినల్స్ అన్ని మీకు క్లియర్ గా ఉండాలి. ఇది మనకు డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ అప్పుడు కంపల్సరీగా కావాల్సినటువంటి డాక్యుమెంట్స్.